ఈ రైతులను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వానికి మా బిఎంసీ తడకల్ నుంచి మేము కోరడం జరుగుతుంది. బిఎంసీకి మొత్తానికి 15 గ్రామాల నుండి పాలు వస్తాయి. 15 గ్రామాల నుండి మేము 15 మంది అధ్యక్షులు మరియు రైతులం ఉన్నాము. మా యొక్క పెండింగ్ బిల్లులు వచ్చేసి నాలుగు ఉన్నాయి. 15 రోజులకు ఒక బిల్లు ఉంటుంది. నాలుగు అనగా 2.5 నెలలు పెండింగ్ ఉన్నాయి. దాదాపుగా 20 నుండి 30 లక్షల వరకు మా యొక్క బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికీ ఈ విషయాన్ని డీడీ సార్ దృష్టికి తీసుకెళ్ళినాం, మరియు ఎమ్మెల్యే సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళినాం, మరియు మా యొక్క ఎంసీసీ ప్రెసిడెంట్ దృష్టికి తీసుకెళ్ళినాం, మరియు ఎండి దృష్టికి తీసుకెళ్ళినాం, మరియు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాసెసింగ్ ఏదైతే ఉందో అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అది దోమ ఆలినట్టు కూడా అయితలేదు. దయచేసి మా యొక్క రైతులను ఈ యొక్క బిల్లులు ఇప్పించి సకాలంలో ఆదుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఇంతకుముందు ఈ యొక్క బిల్లులు ఇలా ఉన్నాయని మా ఎవరైతే ఎండి గారు ఉన్నారో వారు కలవడం జరిగింది. వారు గత ప్రభుత్వం 56 లక్షలు విడుదల చేసింది, 56 లక్షల కోట్లు విడుదల చేసింది. కానీ ఇప్పటి వరకు పేపర్కు మాత్రమే పరిమితమైంది. ఇప్పటి వరకు అవి రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది సార్. ఈ యొక్క బిల్లులు వెంటనే విడుదల చేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.